బీసీ సంక్షేమ ఆధ్వర్యంలో చిగురుమామిడి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు జెడ్పీ ఫ్లోర్ లీడర్ గీకూర్ రవీంద్ర మాట్లాడుతూ భారత సార్వత్రిక ఎన్నికల్లో మోడీ ప్రభంజనం తగ్గిందని, ఈ పరిణామం బీజేపీ పదేళ్ల పాలనకు తిరోగమనమని అన్నారు. గత రెండెన్నికల్లో వచ్చిన మెజార్టీ తగ్గి విపక్షాల కూటమి అనూహ్య రీతిలో పుంజుకుందన్నారు. అయోధ్య పేరుతో మతపరంగా ఓట్లు సంపాదిస్తామనే కపట ఆలోచన బెడిసికొట్టిందన్నారు. ఉత్తరప్రదేశ్లో ఆ పార్టీ మెజార్టీ తగ్గడం, అయోధ్య దేవాలయం ఉన్న ఫైజాబాద్లో ఓడిపోవడం అందుకు నిదర్శనమన్నారు. దేశంలో అత్యధికంగా ఉన్న ఓబీసీల మీద, దళిత బహుజనుల సంక్షేమం మీద, వారి ప్రయోజనాల మీద దృష్టి పెట్టాలన్నారు. బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు కోసం వెంటనే కేంద్రంలో కులగణన చేపట్టాలని డిమాండ్ చేశారు. అబ్కా బార్ చార్ సౌ పార్ నినాదంతో నాలుగు వందల సీట్లు సంపాదించి భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామని, రిజర్వేషన్లు రద్దు చేస్తామని ప్రకటన చేశారన్నారు. దేశంలో ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, రాజ్యాంగ పరిరక్షకవాదుల వ్యతిరేకత వల్లే ఆ పార్టీకి దుస్థితి ఏర్పడిందన్నారు. సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్న జనతాదళ నాయకులు కులగణన చేపట్టాలనే ప్రతిపాదనను బీజేపీ ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలన్నారు. ఈ పత్రికా సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం మండలాధ్యక్షులు రామోజు రాజ్ కుమార్, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ బుర్రా శ్రీనివాస్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా నాయకులు తాళ్లపల్లి తిరుపతి, మండల యూత్ నాయకులు గట్టు ప్రశాంత్, పెత్తరి శ్రీనివాస్, పోతర్ల శివాంజనేయులు, గంగుల లింగం యాదవ్, పెత్తరి వెంకటయ్య, గండికోట రాజమల్లు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి మనం ఆలోచన చేస్తే మోడీ గారు భారత్ అంటేనే మోడీ, మోడీ అంటేనే భారత్ అని చెప్పిండు. ఇంకొక అంశం ఏంటంటే అబ్కా బార్ చార్ సౌ కా పార్ అని చెప్పిండు. నాలుగు వందల సీట్లకు పైగా మేము ఈసారి సాధిస్తామని. కానీ కేంద్రంలో ఉన్నటువంటి ఒక బీజేపీ ప్రభుత్వం, మోడీ గారు ఈ యొక్క సందర్భంగా కొన్ని విషయాలు గమనించాలి. ఇవాళ దేశంలో వాళ్ళు ఏ సిద్ధాంతాన్ని అయితే నమ్మి కళ్ళబొల్లి మాటలు చెప్పి అయోధ్య పేరుతోటి ఓట్లు దండుకుందామని ఆలోచన చేసిండ్రో, అదే అయోధ్య లోపల అంటే ఉత్తరప్రదేశ్ లోపల వాళ్ళకు ఉండబోయేటువంటి ఒక సీట్ల సంఖ్య తగ్గింది. అంతేకాక అయోధ్య ఉన్నటువంటి ఒక ఫైజాబాద్లో కూడా వాళ్ళకు సంబంధించినటువంటి యొక్క ఎంపీ ఓడిపోవడం జరిగింది. వారణాసిలో పోటీ చేసినటువంటి ఒక మోడీ గారు గతంలో మూడు లక్షల పైచిలకు ఓట్లతో గెలిస్తే మన లక్ష అరవై ఓట్ల మెజార్టీతో గెలిచిండు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే గత రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో బీజేపీ ప్రభుత్వానికి పొత్తు అంటే ఎన్డీఏ కూటమి వాటితో సంబంధం లేకుండా అప్పుడు రెండు వందల ఎనభై రెండు సీట్లు వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి మూడు వందల మూడు సీట్లు వచ్చినాయి. బీజేపీ స్వతహాగా నూట డెబ్బై రెండు సీట్లు ఏదైతే ఉందో సగం మెజార్టీ కంటే ఎక్కువ సీట్లను గతంలో గెలుచుకుంది. ఇవాళ రెండు వందల నలభైకి మాత్రమే పరిమితమైంది. కారణం ఇవాళ బీ బీజేపీ పార్టీ ఆత్మపరిశీలన చేసుకోవాలి. దీనికి ఉన్న కారణం వల్ల ఒకటే, మోడీ గారి యొక్క నియంత పోకడలు. అదేవిధంగా దేశంలో భారత రాజ్యాంగాన్ని మార్చేస్తాం, రిజర్వేషన్ ప్రక్రియను కూడా మార్చేస్తాం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి ఒక రాజ్యాంగాన్ని మార్చేస్తామని కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక మంత్రులు చాలా సందర్భాల్లో చెప్పిన సందర్భం. అంటే ఈ యొక్క దేశానికి సంబంధించినటువంటి రాజ్యాంగాన్ని మార్చేస్తే ఈ దేశంలో అత్యధిక శాతం ఉన్నటువంటి యొక్క బడుగు బలహీన వర్గాలు, దళిత బహుజనులు, కేంద్రంలో అయితే ఓబీసీ నాయకులు, అత్యధిక మెజార్టీ ఉన్నటువంటి ఒక ప్రజలు ఇవాళ కర్రు కాల్చి మోడీ ప్రభుత్వానికి వాదపెట్టినటువంటి ఒక సందర్భం. ఇవాళ కేంద్రంలో జేడీ జనతాదళ్ ప్రభుత్వం, జనతాదళ్ పార్టీ అండ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక తెలుగుదేశం పార్టీ, రెండు పార్టీల మద్దతు ఉంటేనే కానీ ప్రభుత్వం మనుగడలో ఉండలేని పరిస్థితి. ఈ యొక్క సందర్భంగా జేడీలో ఉన్నటువంటి ఒక నాయకులు అంటే జనతాదళ నాయకులు ఇవాళ బీహార్లో దేశంలో ఎక్కడా లేని విధంగా నితీష్ కుమార్ గారు గతంలో అరవై ఐదు పర్సెంట్ ఉన్నటువంటి ఒక బీసీ రిజర్వేషన్ను డెబ్బై ఐదు శాతానికి పెంచిండు, కులగణన చేపట్టిండు. దేశంలో మొట్టమొదటి రాష్ట్రం కులగణన చేపట్టినటువంటి యొక్క మొట్టమొదటి రాష్ట్రం, ఏకైక రాష్ట్రం బీహార్. ఇవాళ ఇవాళ చూసిన పేపర్ స్టేట్మెంటు, మేము మీ సంకీర్ణ ప్రభుత్వంలో ఉంటే దేశంలో కులగణన చేపట్టాలనేటువంటి యొక్క డిమాండ్ను కూడా ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వంలో పెడతామని చెప్పి వాళ్ళు మాట్లాడడం చాలా సంతోషకరమైన విషయం. ఈ యొక్క సందర్భంగా ఈ దేశంలో ఉండబడేటువంటి యొక్క ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగ పరిరక్షవాదులు, అదేవిధంగా మేధావులు అందరూ కూడా చాలా హర్షం వెలుబుచ్చుతున్నారు.